భార్గవి, ఏం చేస్తున్నావు? అన్నీ రెడీ చేసుకుంటున్నావు, ఏందో స్పెషల్ చేస్తున్నావు?
స్పెషలే గోంగూర ఎండుమిరపకాయల పచ్చడి చేస్తున్నా. స్పెషలే ఎట్లయినా, ఎందుకంటే రోట్లో చేసుకుంటాం కాబట్టి స్పెషలే. ఎప్పుడు మిక్సీలోనే చేసుకుంటాం కదా, అసలు మిక్సీలో తినడం మనకేంటంటే టైం లేక మిక్సీలలో చేసుకొని తింటాం.
ఉమ్.
కానీ మనకి రోలు ఉంది కదా, అప్పుడప్పుడు రోట్లో కూడా చేసుకొని తినాలి బావ, టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. అయితే ఎండుమిరపకాయలు గోంగూర,
ఏం దేనితోటి ఏమేం చేస్తున్నావు?
ఇగో ఎండుమిర్చి, గోంగూర, కరివేపాకు, పుదీనా
ఆ, అన్నీ వేయించుకున్నట్టున్నావు కదా?
ఇవన్నీ వేయించి పెట్టుకున్నా.
ఉమ్,
వేయించి పెట్టుకొని ఇప్పుడు ఇది నూరుకోవడమే పచ్చడి. ఎట్లా నూరుతానో చూపిస్తా చూడు. ఇక రోటి పచ్చడి అదిరిపోవాలా టేస్ట్.
ఉమ్.
ఫస్ట్ కరివేపాకు.
ఫస్ట్ కరివేపాకు నూరుతున్నావా?
ఈ పచ్చడి అయితే ఎన్ని రోజులున్నా కూడా ఖరాబ్ కాదు బావ, సూపర్ ఉంటుంది టేస్ట్.
అవునా? ఉమ్.
ఎట్లా నూరుతా ఏమేమి వేస్తా అనేది చూడు. ఓపిక లేక రోట్లో పచ్చళ్ళు చేసుకోం మనం, కానీ అసలు ఎంత బాగుంటాయో అసలు టేస్ట్. గోంగూర అంటే ఇక ఇట్లా ఇంట్రెస్ట్గా చేసుకుంటేనే మంచిగా అనిపిస్తుంది గోంగూర పచ్చడి.
ఇప్పుడు ఏం దంచినావు?
ఇగో కరివేపాకు మరీ మెత్తగా దంచొద్దు, ఒక్కలు చెక్కలు దంచుకోవాలి.
అవునా?
కరివేపాకుని మెత్తగా అస్సలు దంచొద్దు. ఇక మెత్తగా దంచేటట్టు అయితే మిక్సీలో వేసుకోవడమే. ఇక ఇట్లా ఒక్కలు చెక్కలు దంచు.
ఉమ్. నెక్స్ట్ ఏంటి దంచేది?
నెక్స్ట్ పుదీనా.
పుదీనానా?
పుదీనా మన చెట్టుది ఫ్రెష్ పుదీనా
ఉమ్.
కొంచెం వెళ్ళింది, అది వేస్తున్నా. పుదీనా వేస్తే గోంగూర పచ్చళ్ళలో బాగా టేస్ట్ వస్తుంది.
పుదీనా ఎలా దంచాలి?
ఇది కూడా ఒక్కలు చెక్కలే, మెత్తగా దంచొద్దు ఏది కూడా,
ఆహా, ఏదైనా ఒక్కలు చెక్కలే దంచాలా?
అంతే. ఏదైనా ఇట్లా ఒక్కలు చెక్కలు, పుదీనా కొత్తిమీర ఇంతే బాగుంటుంది బాగా.
నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ ఎండుమిరపకాయలు,
అవునా?
కొత్త మిరపకాయలు
కొత్త మిరపకాయలా?
మనం తెచ్చినవి కొన్ని తీసి పక్కకు పెట్టుకున్నా.
అవునా? ఆ.
ఇట్లనే ఎప్పుడైనా పచ్చళ్ళు చేసుకుందామంటే ఇబ్బంది అవుతుంది అసలు ఎండుమిరపకాయలు లేక. అసలు బయట అయితే బాగుండు బావా, మంచిగా విశ్రాంతిగా ఉండేది. నేను మర్చిపోయి రోలు ఇంట్లోనే పెట్టుకున్నా.
ఉమ్. సరే, ఎక్కడనో ఒక్కడ మంచిగా తీసుకురాదు. మిరపకాయలు దంచుతున్నావా?
ఇగో ఇది దంచేటప్పుడే కొద్దిగా దొడ్డుప్పు వేయాలి బావా.
ఆహా, ఎండు మిరపకాయలు దంచేటప్పుడే దొడ్డు ఉప్పు వేయాలా? ఓకే.
దొడ్డుప్పు వేయాలి. అమ్మమ్మలు నేర్పిన పచ్చడి ఇప్పుడు చేసుకుంటున్నాం అనమాట అన్నీ.
అవునా?
అప్పుడు చూసినాం వాళ్ళు చేస్తుంటే ఇప్పుడు చేసుకుంటున్నాం.
ఉమ్.
కానీ ఎంతైనా వీటి టేస్ట్ వీటికే బావా.
ఎండు మిరపకాయలు మెత్తగా దంచాలా?
ఎండుమిరపకాయలా మెత్తనే దంచుకోవాలి.
ఉమ్.
భార్గవి, మరి గోంగూర చట్నీలో నువ్వులు ఎల్లిపాయలు వేస్తావు కదా నువ్వు?
నువ్వులు ఎల్లిపాయలు వేసేది అది వేరే చట్నీ, అంటే అవి వేసి చేసేది అది వేరే.
అవునా?
ఇదేంటంటే మనకి ఇది ఇట్లా చేసుకుంటే ఎక్కువ రోజులు ఉంటుంది, స్టాక్ ఉంటుంది, ఎక్కువ రోజులు ఉంటే టేస్ట్ బాగా వస్తుంది. ఇది అది ఉండదు ఎక్కువ రోజులు.
ఉమ్, ఉమ్.
మిరపకాయలు ఘాటు వస్తున్నాయి.
అవునా? మిరపకాయలు ఘాటే ఉంటాయి కదా మరి.
అబ్బో.
భార్గవి ఇంకా మెదగలేదా?
అప్పుడే మెదుగుద్దా బావా, గింజలు మెదగాల.
అవునా?
ఉట్టిగానే అవుతుందా రోటి పచ్చడి అంటే? కష్టపడితేనే కదా ఇష్టంగా తినేది.
అవునా?
మరి రోటి పచ్చడి అంటే మామూలు విషయమా? మెదగ బావా. ఇప్పుడు ఈ కారం దంచుతున్నాం కదా, ఇలా 2 ఎల్లిపాయలు వేసుకొని మంచిగా ఇట్లా నూరి వేడి వేడి అన్నంలా కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది బాబు, టేస్ట్ అయితే మస్తు ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. వేసుకుంటావా మరి? వేసుకో మరి రెండు ఎల్లిపాయలు.
ఇది కాదు, కొద్దిగా తీసి పక్కకు పెట్టి అందులో వేసుకొని తింటాను.
ఆహా, సరే ఓకే.
సరే, ఎట్లయితే ఎక్కువ అవుతుంది కొద్దిగా కారం.
ఉమ్. కారం రెడీ చేసినట్టుందిగా మొత్తానికి ఇక ఎండుమిరపకాయలు.
ఏందనుకున్నావు మరి? ఇగో చూడు, ఇట్లా మెదగాల ఎండు మిరపకాయలు దంచితే.
అవునా?
మరి మామూలు విషయం రోటి పచ్చడి అంటే చూసినావా?
ఉమ్.
ఇప్పుడు ఇదంతా ఎత్తి ఇక గోంగూర వేస్తా.
బాగా మెత్తగానే నూరినావుగా భార్గవి.
నూరుతా మరి ఇక పని మీద కూర్చోను, కూర్చున్నా అంటే ఇక అది కంటిన్యూగా మొత్తం కంప్లీట్ చేసేరాక వదలను. ఉంటుంది ఇక మనతోని, అట్లుంటుంది బావ మనతోని.
ఉమ్, ఉమ్. అందుకనే ఇంత కష్టమైద్దని రోటి పచ్చళ్ళు ఎవరు నూరరు సరిగా.
అప్పుడప్పుడు తినాలే బావ, మరి ఇక కడుపుకి తినేది కూడా మనం భారం అనుకుంటే ఎట్లా
కానీ రోటి పచ్చళ్ళు టేస్ట్ బాగుంటాయి భార్గవి. రోటి పచ్చళ్ళు టేస్ట్గా ఉంటాయి భార్గవి బాగానే.
బాగుంటాయి మరి. అందుకనే కష్టమైనా చేసుకోవాలి అప్పుడప్పుడు. ఇప్పుడు గోంగూర వేస్తున్నాను,
రోటి పచ్చళ్ళు నూరటం కష్టమే కానీ టేస్ట్ బాగుంటుంది.
తినేటప్పుడు తినడం ఈజీ.
ఆహా, తినడం మాత్రం ఈజీ.
ఇప్పుడు ఈ గోంగూర అంతా వేసుకొని ఇక దీన్ని కూడా మెత్తగా నూరుకుంటా.
సరే ఓకే. మెత్తగా నూరుకుంటావా గోంగూర కూడా?
మెత్తగానే నూరాలి మరి.
సరే ఓకే. భార్గవి అయిపోలే ఇంకా గోంగూర నూరటం?
నూరడం ఇగో ఇప్పుడు అయిపోయింది.
అయిపోయిందా? ఇప్పుడు ఏం చేస్తావు ఇక?
ఇప్పుడు ఇగో ఆ కారపొడి ఇక దీంట్లో వేసి
ఇప్పుడు ఇవన్నీ నూరు పెట్టుకున్నావా? ఒక్కలు చెక్కలు,
నూరినే కదా ఇందాక.
కొత్తిమీర పుదీనా ఒక్కలు చెక్కలు నూరు పెట్టుకున్నావు.
ఈ కారపొడి ఇక దీంట్లో వేసి కొద్దిగా
మిరపకాయలు కారపొడి నూరు పెట్టుకున్నావు.
ఇందులో కలుపుకోవడం ఇప్పుడు ఇక
మొత్తం కలుపుకోవడమేనా? సరే ఓకే. చట్నీ రెడీ అయిపోయిందా భార్గవి?
రెడీ. ఇక అన్నీ దీంట్లో కలిపేసుకున్నా. ఇందాక అది జీలకర్ర వేయించి పెట్టుకున్నాం కదా, జీలకర్ర మినపప్పు కారం కొంచెం చూసుకొని ఇంకా అవన్నీ ఇందాక చేసుకుని అన్నీ ఇంకా గోంగూరలో కలిపేసుకోవడం.
ఉమ్. మొత్తం కలిపేసినావా?
మొత్తం కలిపేసిన సూపర్. ఇక ఇది ఎన్ని రోజులైనా గాజు సీసాలో పెట్టుకుంటే నిల్వ ఉంటుంది అనమాట. ఇట్లా చేసుకుంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకా ఎన్ని రోజులున్నా నిల్వ ఉంటుంది, ఖరాబ్ అనేది.
ఓకే.
కాకపోతే కొంచెం నూరుకోవడం కష్టం, కానీ టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే ఉల్లిగడ్డ ఎల్లిపాయ వేయం కాబట్టి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది ఇట్లా చేసి పెట్టుకుంటే. సరేనా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.